Hello, welcome to my channel Vocado vlogs. ఈరోజు నేను మొటిక్కాయలు, ఆలు, శనగ్గింజలు కారం చేస్తున్నాను. తయారీ విధానం చూద్దాం. ఇలా పల్లీలను మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మొటిక్కాయలను కూడా కచ్చా పచ్చాగా ఇలాగ గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న మొటిక్కాయలకు నీళ్లు పిండేద్దాం బాగా. ఇలా నీళ్లు పిండి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇలా మొటిక్కాయలను పిండేసిన వాటర్ ఉంటాయి కదా, అవి పడేద్దాం. ముందుగా కడాయి పెట్టి ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు వేసుకుందాం. నాలుగు కరివేపాకు రెమ్మలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేగిపోయింది కదా, ఇందులో ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం. బాగా వేగిపోయింది. ఇందులో ముటిక్కాయలు వేసుకుందాం. ఇది కూడా బాగా కాసేపు వేయించుకుందాం. ఇలా మొటిక్కాయలను పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. కాస్త గోల్డ్ కలర్ వచ్చింది. ఇందులోనే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని కూడా వేసేద్దాం. ఇలా పల్లీల పౌడర్ను కూడా కాసేపు వేయించుకుందాం. కాస్త గోల్డ్ కలర్ వచ్చింది. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా ఇందులో వేసేద్దాం. ఇలా చూడండి, ఇలా వేగి కాస్త అడుగు అడుగు మాడుతున్నది. ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేద్దాం. కాస్త అడుగు మాడుతున్నది కాబట్టి అందులో కాస్త వాటర్ పోసాను. ఇందులో తగినంత ఉప్పు వేద్దాం. కారం, పసుపు పొడి, ధనియాల పొడి. ఇలా వేయించేటప్పుడు అడుగు అంటకన్నా కాస్త నీళ్ళు పోసుకుంటూ వేయించుకోవాలి. దీనికి ఎక్కువ కారం పట్టదండి. మీకు స్పైసీగా కావాలంటే కాస్త వేసుకోండి. నేను తగినంత వేసుకున్నాను. చూడండి, ఇదైతే గోల్డ్ కలర్ వచ్చేసింది. అంతవరకు వేయించుకున్నాను. కాస్త నీళ్ళు పోసి కాస్త ఉడకడానికి వాటర్ పోసాను. పైన కొత్తిమీర వేసి కాసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు చూద్దామండి కూర ఎలా ఉడికిందో చూపిస్తాను. బాగా దగ్గరగా ఉడికిపోయింది. అంతే, మొటిక్కాయల కారం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకుందాం. అంతే, మొటిక్కాయల కారం రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త వంటకాలన్నీ చేసి చూపిస్తాను. Bye friends.